నమస్తే, welcome to our channel. నేను సౌజన్య. వివేకానంద రెడ్డి కూతురు సునీతకి sajjala ramakrishna reddy కాల్ చేసి గట్టి వార్నింగ్ ఇచ్చారు. కాంగ్రెస్లో చేరవద్దు, కాంగ్రెస్ తరపున పోటీ చేయవద్దు అని. దీనిపైన సునీత గారి కాకుండా షర్మిల కూడా రెస్పాండ్ అయ్యారనేటువంటి టాక్ వినిపిస్తోంది. సో ఇలా చాలా చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. బ్రదర్ అనిల్ ప్లేస్లో విమలారెడ్డి గారిని కూడా తీసుకురాబోతున్నారు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి వార్తలు వినిపిస్తున్నాయి. ఈ అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు టీటీడీపీ స్పోక్స్ పర్సన్ సూర్యదేవర లత గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
సో రాబోయేటువంటి ఎన్నికల్లో ఖచ్చితంగా అధికారాన్ని చేజిక్కించుకోవడానికి జగన్మోహన్ రెడ్డి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. అందులో భాగంగానే వివేకానంద రెడ్డి కూతురు సునీతకి sajjala ramakrishna reddy గారి ద్వారా కాల్ చేపించి వార్నింగ్ ఇచ్చారు అని, అంటే కాంగ్రెస్లో చేరవద్దు, కాంగ్రెస్ నుంచి పోటీ చేయొద్దు అని. సో దీనిపైన సునీత గారి కాకుండా షర్మిల కూడా రెస్పాండ్ అయ్యారు అనేటువంటి టాక్ వినిపిస్తోంది. షర్మిల గారి ఆలోచన ఏ విధంగా ఉండబోతుంది, ఆవిడ ఎందుకు రెస్పాండ్ అయ్యారు, అసలు ఏమవుతుంది అంటారు?
షర్మిల గారు కూడా ఇప్పుడు ఈ 21వ తారీఖుని ప్రమాణ స్వీకారం చేస్తారని అంటున్నారు.
ఓకే.
సో తను తీసుకుంటుంది డెఫినెట్గా. వాళ్ళకి అగైనిస్ట్గా సునీత గారు గత వాళ్ళ నాన్నగారు చనిపోయిన దగ్గర నుంచి ఫైట్ చేస్తూనే ఉన్నారు. సో వాళ్ళకి వాళ్ళ అన్నగా ఉన్న అతను సొంత బాబాయ్ చనిపోతేనే జగన్మోహన్ రెడ్డి స్పందించిన అతను ఒక చెల్లిగా అమ్మాయి చేసిన ప్రయత్నాలు మంచిగా చెప్పి చూసింది, వినలేదు. కోర్టు చుట్టూ ఒక మహిళగా పాపం మేమందరం కూడా ఆ అమ్మాయికి జరిగిన అన్యాయాన్ని కానివ్వండి, ఆ అమ్మాయిని బెదిరించారు, చాలా రకాల బాధలు పెట్టారు. అన్నీ చేసిన ఆ అమ్మాయి ఒక్కటే, ఆవిడ ఒక్కటిగా ఫైట్ చేస్తూ వచ్చింది. కానీ బ్యాక్ ఏమైనా షర్మిల గారు ఉండొచ్చు, కానీ బిహైండ్ తను ఒక్కటే వెళ్ళింది యుద్ధం అంటూ వాళ్ళతో అందరితో చేసింది. సజ్జల గారు కౌంటర్ ఇచ్చారు.
అవును.
అతను ఎంపీ, అక్కడ ఎంపీ, కడప ఎంపీ అనిల్ కాదండి, అక్కడ ఎంపీగా అవినాష్ రెడ్డి, అతను కదా చేయించింది.
అనిల్. ఓకే.
అతను ఒక దానిలో ఒక భాగం అని ఆల్రెడీ జరుగుతుంది.
భాగం అని చెప్పేసాని.
అతను అరెస్ట్ అవ్వబోయేటప్పుడు కూడా ఎన్ని రకాల డ్రామాలు జరిగాయి అన్నీ మనం చూసాం.
అవును.
అది మనం కన్ఫర్మ్గా అతను చేశాడనే దానికి అతను తప్పించుకున్న విధానాలు, అతను ఆయన చనిపోయినప్పుడు ట్రీట్మెంట్ జరుగుతుందనో, మేము డ్రెస్సింగ్ చేసామనో, అతన్ని జారి పడిపోయాడనో, ఇవన్నీ చెప్పిన వ్యక్తి, అపోజిషన్ మళ్ళీ కొంతసేపటికి అపోజిషన్ మీద చెప్పిన వ్యక్తి, తర్వాత ఒక్కొక్క విధంగా ఆయనకి పోస్ట్ మార్టం కూడా జరగనివ్వకుండా చేసిన కార్యక్రమాలే కానివ్వండి, ఇవన్నీ లెటర్ ముందే రాసి పెట్టిన విధానం.
అవును.
ఆవిడ చనిపోయే ముందు <laughs> వాళ్ళు 2-4 దెబ్బలు తిన్న తర్వాత లెటర్ రాశాడని చెప్పి ఈయన మొత్తం స్టేట్మెంట్ అంతా చదివింది అవినాష్ రెడ్డి గారు. అవన్నీ మనం చూసాం.
అవును.
తను ఒక్కటే ఫైట్ చేశారు.
అవును.
ఫైట్ చేసి అన్ని రకాలుగా ఆవిడ నిలబడి ఈ వాళ్ళని అరెస్ట్ మీద వరకు తీసుకొచ్చారు. మళ్ళీ కొంచెం పెండింగ్లో ఉంది కేసు. ఇప్పుడు ఏంటంటే ఆయన కాపాడే బాధ్యత తీసుకుంది ఎవరు? సొంత బాబాయ్ కన్నా ఇంపార్టెంట్ అవినాష్ రెడ్డి అయ్యాడు వాళ్ళకి.
అవును.
అవినాష్ రెడ్డిని అడుగడుగునా కాపాడుతూ అన్ని చోట మ్యాన్పులేట్ చేస్తూ ఆ అమ్మాయిని ఒక రకంగా ఇబ్బంది పెట్టారు. సునీతని చాలా రకాల ఇబ్బందులు పెట్టారు వీళ్ళు.
అవును
బిహైండ్ ఎవరెవరు ఉన్నారనేది అందరికీ తెలుస్తుంది మనకు.
అవును.
జగన్, భారతిరెడ్డి గారు వాళ్ళకు కూడా ఎంక్వైరీ ఉంటుంది, వాళ్ళు కూడా సాక్ష్యాలు చెప్పాలి, ఇవన్నీ కూడా నడిచే.
ఈవెన్ షర్మిల కూడా ఒకానొక టైంలో వివేకానంద రెడ్డి గారి హత్య కేసు పైన కూడా స్పందించారు, మాటలు కూడా చాలాసార్లు మాట్లాడి ఇంట్లో వాళ్ళే చేశారు అన్నట్టుగా కూడా ఆవిడ ఒకసారి మాట జారారు కూడా కొన్ని సందర్భాల్లో.
ఆవిడ యాక్చువల్లీ చెప్పింది ఏంటి, ఒకసారి ఒక టైంలో అవినాష్ రెడ్డి చెప్పిన స్టేట్మెంట్లో కూడా ఏమొచ్చింది, సునీత భర్త ఆయనే చేశారు అని ఒక లైన్ తీసుకొచ్చాడు.
అవును
సో దాన్ని ఖండించింది కూడా ఎవరు? షర్మిల. తను చంపాలనుకోవాల్సిన అవసరం ఏంటి, బాబాయ్ ఎప్పుడో ఆస్తులన్నీ తన మీద రాశాడు సునీత మీద, సో తను చంపాల్సిన అవసరం లేదని చెప్పి కూడా రాశాడు. తనని ఎన్ని రకాల బెదిరించినా ఇంత ఫైట్ చేసుకొని వచ్చింది, ఇప్పుడు సజ్జల బెదిరిస్తే భయపడతారనుకుంటున్నారా? ఏమి భయపడదు. తను పోటీ చేయాలనుకున్న చోట పోటీ చేస్తుంది. షర్మిల సపోర్ట్ ఉంటుంది, కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేస్తుంది కదా వాళ్ళని.
అవును.
సో వాళ్ళు ఒక రాష్ట్ర అధ్యక్షురాలుగా తను బాధ్యత, పిసిసి అధ్యక్షురాలుగా బాధ్యత తీసుకున్నప్పుడు తను క్యాండిడేట్లు సెలెక్ట్ చేసుకోవచ్చు, తనకు ఆ స్వేచ్ఛ ఉంటుంది. సో వీళ్ళు ఎక్కడ నిలబడితే గెలుస్తామని అనుకుంటారో అక్కడ వాళ్ళు నిలబడటానికి వాళ్ళకి స్వేచ్ఛ ఉంటుంది.
అంటే షర్మిల గారు కూడా సునీత గారిని ఎంపీగా పోటీ చేయించి షర్మిల యాజ్ ఏ ఎమ్మెల్యేగా పోటీ చేయాలి కడపలో అని చెప్పేసి అని భావిస్తున్నారనేటువంటి వార్తలు కూడా వినిపిస్తున్నాయి.
సో ఒకళ్ళు
ఇదే కనుక జరిగినట్లయితే కడప స్థానంలో ఆయన నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి ఓటుని వీళ్ళిద్దరూ కలిసి చీల్చుతారని చెప్పి భావించవచ్చు అంటారా?
ఏమో పులివెందుల్లో రేపు నిలబడుతుందేమో షర్మిల, చూస్తుంటాం. నిలబడ్డది అనుకోండి. ఆవిడ యాక్చువల్లీ ఒక పిసిసి అధ్యక్షురాలుగా ఉన్నప్పుడు అసెంబ్లీకి వెళ్ళాల్సిన బాధ్యత తనకు ఉంటుంది. రేపు ప్రతిపక్షంగా ఉండాలనుకుంటారు, నిలబడాలనుకుంటారు. సో దాంతో పోటీ చేసినా చేయొచ్చు, చేసే అవకాశాలు కూడా ఉంటాయి. సో తను సునీత గారు కూడా రావటం అనేది మనం అందరం ఆహ్వానించదగ్గ విషయమే. ఎందుకంటే తను చేసిన ఫైటే కానివ్వండి, ఎవరు మర్చిపోలేనిది. ఒక తండ్రి కోసం గత 5 ఏళ్లుగా తను శ్రమిస్తూనే ఉంది. వీళ్ళ బెదిరింపులకి అన్నిటికీ తట్టుకొని నిలబడి ఒక మహిళ చాలా వరకు సాధించింది. ఇంక తొందరలో కూడా అది కూడా కంప్లీట్ చేస్తుంది అనుకుంటా. ఎందుకంటే జగన్కి ఈ మొన్నటి మనం ఇప్పుడు చూస్తున్నాం, అన్ని వ్యతిరేకత ఎక్కువ ఉంది. సో ప్రజల్లో నుంచి కూడా ఆయనకి సానుకూల స్పందన లేదు. ఆయన చేసే అరాచకాలే కానివ్వండి, అవన్నీ ప్రజలు తొందరలోనే తిరస్కరిస్తారు. నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన తర్వాత డెఫినెట్గా సునీత గారికి న్యాయం జరుగుతుంది. స్టేట్లో ఎలాంటి న్యాయం ఉన్నా కూడా బాబు గారు లా ప్రకారం ఎలా అయితే న్యాయం జరగడానికి అవకాశాలు ఉన్నాయో అన్ని రకాల అవకాశాలు సునీత గారికి న్యాయం జరుగుతుంది.
సో 4 సంవత్సరాలు అన్నయ్య పెద్దనాన్న కొడుకు అనేటువంటి జగన్మోహన్ రెడ్డి హయాంలో ఇటువంటిది అసలు ఆ కేసు ముందు కూడా జరగలేదు. సో చంద్రబాబు గారు వచ్చాక ఆవిడకైతే న్యాయం జరగాలని కోరుకుందాం. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డికి ఇంతకు ముందు జరిగినటువంటి ఎన్నికల్లో ఎంత హెల్ప్ చేశారో బావ బ్రదర్ అనిల్ మనం అందరం చూసాం. క్రిస్టియన్ ఓట్ బ్యాంక్ అంతా కూడా ఆయన చర్చిల్లో వాటిల్లో మీటింగ్స్ పెట్టి చర్చ్ ఫాదర్స్కి వాళ్ళందరికీ కూడా కానుకలు ఇచ్చి అన్ని సెట్ చేశారని అందరం విన్నాము, చూసాం కూడా ఎలా గెలిచారు అనేది. ఓట్ బ్యాంక్ అంత హై మెజారిటీ రావడం. ఇప్పుడు బ్రదర్ అనిల్ జగన్మోహన్ రెడ్డి వైపు లేరు, భార్య వైపు ఉన్నారు, షర్మిల వైపు. సో బ్రదర్ అనిల్కి ధీటుగా ఆయనకి విరుగుడుగా వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి అలాగే వివేకానంద రెడ్డి గారి చెల్లి అయినటువంటి విమలారెడ్డిని తీసుకురాబోతున్నారని టాక్ వినిపిస్తోంది. విమలారెడ్డి గారు బ్రదర్ అనిల్ చేసినట్టుగా చేయగలరా? అంత రాజకీయంగా నడపగలరంటారు క్రిస్టియానిటీ చర్చిలకి ఆ మీటింగ్స్కి సంబంధించి?
అనిల్ గారి సపోర్ట్ గత 5 ఏళ్ల క్రితం మనం చూస్తే డెఫినెట్గా ఉంది. సో ఇప్పుడు ఏమంటే అక్కడ స్ప్లిట్ అనేది వస్తుంది, వచ్చింది కూడా ఆల్రెడీ జరుగుతుంది. బ్రదర్ అనిల్ గారిని ఈ రేంజ్కి తీసుకొచ్చిన వ్యక్తులు కూడా రాజశేఖర్ రెడ్డి గారు.
అవును.
ఆయన క్రిస్టియానిటీలో ఒక పాస్టర్గా ఇది చేసి ఆయన్ని ఇంత మత ప్రచారం చేయించడానికే కానీ అన్నిటికీ రాజశేఖర్ రెడ్డి గారి అండతో ఆ రోజు ఆయన నిలబడ్డాడు. ఈరోజు బావ కోసం చేశాడు పని, బావ కోసం సీఎం అవటం కోసం చేశారు అనిల్ గారు. సో ఇప్పుడు ఏంటంటే వాళ్ళల్లో ఈవిడ పీసీసీ అధ్యక్షురాలు అవటం మూలాన షర్మిల గారు అవుతున్నారు కనుక సో వాళ్ళకి కాంగ్రెస్కు ఓటు చీలుతుంది క్రిస్టియన్ ఓటు అనే ఒక విధానంతో వాళ్ళు విమలా గారిని సడన్గా తీసుకొస్తున్నట్టున్నారు. తీసుకొచ్చిన ఆవిడ అంతా నేను అనుకుంటాను మేబీ మనీ ఉంది, ఇప్పుడు పవర్ ఉంది, సో వాళ్ళు చేసే ఆస్కారాలు కొంతవరకు ఉంటుంది. కానీ ప్రజలు కూడా అన్ని ఎంత ఏది ఎన్ని చేసినా ఎంత మతం అయినా కూడా ఇప్పుడు అట్లా అనుకుంటే తెలుగుదేశంకే వేయరా, అదే క్రిస్టియన్ ఓట్లు తెలుగుదేశంకి ఎందుకు పడవు, వాళ్ళకే పడతాయని ఎందుకు అనుకుంటా? ఒక మతం అనేది ఒకళ్ళకి తొత్తేం కాదమ్మా. అది ఓటేసేటప్పటికి వాళ్ళల్లో కూడా మతం అనుకుంటే హిందువులంతా ఒక పార్టీకి అట్లా అనుకున్నప్పుడు ఇన్ని సంవత్సరాలు కాంగ్రెస్ ఎలా పరిపాలించింది? వాళ్ళు కాంగ్రెస్ ఇన్ని సంవత్సరాలు ఎలా అధికారంలో ఉన్నది?
అవును.
మతం అనేది ఓకే, ఎవరు రిలీజన్ వాళ్ళు నమ్ముతాము, ఎవరు పూజలు వాళ్ళకు ఉంటాయి, ఎవరు మతం వాళ్ళకు గొప్ప, అది వేరు.
అంటే లాస్ట్ టైంలో ఎన్ని అవును.
వీళ్ళల్లో ఏంటంటే ఒక నేను అనుకునేది సహజంగా కూడా మనం ఆలోచిస్తే వీళ్ళిద్దరిలో పోటీ అనేది, ఎందుకంటే ఈయన అది ఎదిగిపోయాడు, అనిల్ స్థానం ఎదిగి బాగా క్రిస్టియన్ మతంలో కొంచెం ఒక స్థానంలో వచ్చాడు, దాన్ని తగ్గించే ప్రయత్నం అయితే చేస్తున్నాడు.
అవును. ఓకే. సో అంటే లాస్ట్ టైం ఎన్నికల్లో బ్రదర్ అనిల్ జగన్మోహన్ రెడ్డి గెలవడం కోసం ఏం చేశాడు?
దాన్ని
ప్రార్థన ఎలా చేయించాడు? ప్రార్థనలు ఎలా చేశాడు? తను గెలవాలని ప్రార్థనలు చేయించడం కావచ్చు, లేకపోతే చర్చిల్లో వాటిల్లో మీటింగ్స్ అరేంజ్ చేసి పాస్టర్ల చేత చెప్పించడం, ఇవన్నీ మనం చూసాం. ఈ రేంజ్లో ఇంత హైప్లో విమలారెడ్డి గారు చేసేటువంటి అవకాశాలు ఉన్నాయా మేనల్లుడి కోసం?
అదే కదా మనీ పవర్.
ఓకే, అంటే డబ్బుతో ఒకసారి అన్ని కొనలేమనేటువంటి స్టేట్మెంట్ కూడా ఉంటుంది మనకి.
సో మనీ అవును ఉంటుంది, కానీ ఇప్పుడు ఈవిడ ఈ చర్చికి నేను ఇంత ఫండ్స్ నేను రేస్ చేస్తాను, నేను ఇస్తాను అనే బేస్లోనే వాళ్ళు వెళ్తారు.
అంటే ఆ రోల్ విమలారెడ్డి ప్లే చేయగలదా, అంత రాజకీయం చేయగలరా అనేది ఇప్పుడు అందరికీ వస్తున్న డౌట్.
వాళ్ళు మంచితనంతోనో ఒక దీంతోనో దేనికి వెళ్ళరండి. వాళ్ళు వెళ్ళేది ఇప్పుడు కొత్తగా వచ్చింది, ఆవిడ ప్రూవ్ చేసుకోలేదు. ఆవిడ ఏ రకమైన సేవ చేసో ఇంకోటో ఇంకోటో ప్రూవ్ చేసుకునే టైం లేదు, ప్రూవ్ చేసుకోలేదు కూడా ఆల్రెడీ. ఏముంది ఇప్పుడు వెంటనే వచ్చేసేసి నేను మీకు అందరికీ అంటే ఓన్లీ వాళ్ళు అంటున్నారు ఏంటంటే, మనం జగన్ ఒక మన ఒక క్రిస్టియన్ ఉన్న వ్యక్తి జగన్ ఆ సీట్లో ఉంటాడు, సీఎం సీట్లో ఉంటాడు అనేది ఆవిడ ప్రచారం చేస్తున్నారు. మన వ్యక్తి, మన క్రిస్టియన్ మతం గురించి ఉండే వ్యక్తి ఆ సీట్లో ఉన్నాడు అనుకుంటున్నారు, అదే వాళ్ళ ప్రచారం.
ఓకే,
ఆ ప్రచారానికి నీ ఇప్పుడు ఎంతసేపు దేవుడి దగ్గర కూర్చుంటే భోజనం రాదు కదా ఏ మతం వాళ్ళకైనా.
అవును
సో మనకు రాష్ట్రంలో ఏంటి డెవలప్, మనకి ఏం జరుగుతుంది, రోడ్లు బాగున్నాయా, ఎడ్యుకేషన్ బాగుందా, హెల్త్ బాగున్నాయా, మెడికల్గా ఏమైనా మనకు అవసరం వస్తే ఇప్పుడు హైదరాబాద్ రావాలి, బెంగళూరు వెళ్ళాలి, చెన్నై వెళ్ళాలో.
అవును
సో మనం వేరే రాష్ట్రాలకు వెళ్తున్నాం, చదువుకి వేరే రాష్ట్రాలకు వెళ్తున్నాం. సో వాళ్ళకి అవసరాలకు వచ్చేటప్పటికి నిత్యావసర సరుకులు పెరగటమే కానివ్వండి, పెట్రోల్ కూడా ఇక్కడికి మనం వేరే చోటు ఆ స్టేట్కి తీసుకుంటే తేడాలు ఉంటాయి.
అవును
ప్రతిదీ కూడా చేంజ్ అనేది తెలుస్తుంది కదా.
అవును
ఇప్పుడు కొంతమంది చదువుకున్న వాళ్ళండి, ఉచితం అనేది వాళ్ళ ఇంట్లో వస్తున్నా కూడా వాళ్ళు జోకులేస్తారు, మేము ఎందుకు పని చేయాలి ఉచితాలు వస్తున్నాయి అనే రేంజ్కి వచ్చారు. అంటే వాళ్ళకి వెటకారంతో అంటున్నారు, వాళ్ళు కూడా తీసుకుని ఇంక ఏమీ లేదు, ఉద్యోగం చేయడానికి బయటకు వెళ్ళటానికి ఏ రకమైన ఇది లేదు, సోర్సెస్ లేదు, కంపెనీస్ వచ్చాయా ఏమొచ్చాయా అని చెప్పి వాళ్ళు సంతోషపడి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడటానికి కానీ, చదువుకోవటానికే కానీ, ఉద్యోగం చేయటానికే కానీ.
అవును.